నమస్కారం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని భీష్మాష్టమి అనే పేరుతో పిలుస్తారు. మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, మాఘమాసస్య చ అష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ ప్రాజాపత్యే చ నక్షత్రే మధ్యం ప్రాప్తే దివాకరే అంటుంది శాస్త్రం. అంటే మాఘమాసం శుక్లపక్షం అష్టమి తిథి రోజు సూర్యుడు నడినెత్తి మీద ఉండగా భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం వింటూ శరీరాన్ని విడిచిపెట్టాడు. కాబట్టి భీష్మ పితామహుడు శరీరాన్ని విడిచిపెట్టిన రోజు భీష్మాష్టమి. కాబట్టి భీష్మాష్టమి సందర్భంగా అందరూ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే బుధవారం అష్టమి తిథితో కలిసి వచ్చింది. దీన్ని బుధాష్టమి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ బుధాష్టమి చాలా శక్తివంతమైంది. ఈరోజు చేసే స్నానం కానీ, దానం కానీ, తర్పణం కానీ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. బుధాష్టమి సందర్భంగా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇస్తే చాలా మంచిది. లేదా ఒక నెలకు సరిపడా కూరగాయలు దానం ఇచ్చినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధాష్టమి సందర్భంగా గౌరీ శంకర్లను అర్చన చేయటం ద్వారా కూడా గౌరీ శంకర్ల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ విశేషంగా రాణించాలంటే నవగ్రహాలలో బుధుడి అనుగ్రహం ఉండాలి. బుధుడి అనుగ్రహం ఉంటేనే ఉద్యోగ రంగంలో రాణిస్తాం, వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎవరికైనా సరే ఎంత ప్రయత్నించినా సరే బుధుడి బలం తక్కువగా ఉండటం వల్ల ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చదివిన చదువుకు తగిన ఉద్యోగం లభించటానికి, అర్హతకు తగిన ఉద్యోగం లభించటానికి, లేదా ఏదో ఒక ఉపాధి లభించటానికి భీష్మాష్టమి పర్వదినం సందర్భంగా విష్ణు సహస్రనామంలో చెప్పబడిన ఒక ప్రత్యేకమైనటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. అది చాలా శక్తివంతమైనటువంటి నామం. భీష్మాష్టమి నుంచి ప్రారంభించి మండలం రోజుల పాటు ఈ నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే మండలం రోజులు పూర్తి కాగానే ఖచ్చితంగా అతి త్వరలోనే చదువుకు తగిన ఉద్యోగం, అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుందని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే ఓం వషట్కారాయ నమః. ఇది మంత్రం. వషట్కారము అంటే వేద యజ్ఞము అని అర్థం. శ్రీ మహావిష్ణువు వేదస్వరూపుడు, యజ్ఞస్వరూపుడు అనే అర్థంలో విష్ణు సహస్రనామంలో వషట్కారాయ అంటూ విష్ణువుని కీర్తించారు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రారంభించి ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు మండలం రోజుల పాటు ప్రతిరోజు ఓం వషట్కారాయ నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ఉద్యోగ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే చాలామంది ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూలలో రాణించలేకపోతారు, ఇంటర్వ్యూలలో ఆందోళన చెందుతూ ఉంటారు. అటువంటప్పుడు ఇంటర్వ్యూలలో ఆందోళన లేకుండా ఉండటానికి, మీ వాక్చాతుర్యంతో ఇంటర్వ్యూలో ఉన్నటువంటి అధికారులను ఆకట్టుకోవటానికి, విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవటానికి భీష్మాష్టమి సందర్భంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శర్మణే నమః, ఇది మంత్రం. అలాగే ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా పదకొండు సార్లు ఓం శర్మణే నమః అని పఠించి ఆ తర్వాత ఇంటర్వ్యూ హాల్లోకి ప్రవేశించినట్లయితే శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం వల్ల మీ వాక్చాతుర్యంతో ఇంటర్వ్యూ హాల్లో అధికారులను చాలా సులభంగా ఆకట్టుకోవచ్చని మంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి భీష్మాష్టమి, బుధాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించండి. ప్రధానంగా విష్ణు సంబంధమైనటువంటి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవటం, విష్ణు ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించటం చేయండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా చదువుకు తగిన ఉద్యోగం, అర్హతకు తగిన ఉద్యోగం లభించటానికి ఈ రోజు నుంచి ప్రారంభించి నలభై రోజుల పాటు ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం వషట్కారాయ నమః. అలాగే ఇంటర్వ్యూ హాల్లో అధికారులను మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకొని ఇంటర్వ్యూలలో విజయం సాధించటానికి ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శర్మణే నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.